ప్రీతమ రాష్ట్ర ప్రజలకు ఒక ముఖ్య విజ్ఞప్తి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా ఒక 18 నెలల కాలం గడిచింది. ఈ 18 నెలల నుంచి కూడా ఎప్పుడు చూసినా రాష్ట్ర అభివృద్ధి కోసమై మొత్తం పరిశ్రమలు రావాలి, పారిశ్రామికంగా ప్రతి మహిళ కూడా అభివృద్ధి జరగాలి, ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా P4 పేరుతో పేదరికం నిర్మూలన చేసి అందరూ పారిశ్రామిక వ్యక్తులు కావాలని చెప్పేసుకుని చాలా పెద్ద ఎత్తున ప్రచారాలు ప్రగల్భాలు పలుకుతూ ఎక్కడ చూసినా సరే మరి దావాతో మలేషియా, సింగపూర్, లండన్ ఈ పర్యటనలతో పెట్టుబడుల కోసం పర్యటన చేస్తున్నాం, ఇవిగో వచ్చేస్తాను అవిగో వచ్చేస్తాను, దానికి ఇన్ని వేల ఎకరాలు కావాలి అన్ని వేల ఎకరాలు కావాలని చెప్పుకొని ప్రచారం చేస్తుంటే ఈ ప్రభుత్వం, నేను ఒక్క మాట అడుగుతా ఉన్నాను అయ్యా, మరి శ్రీ నందమూరి తారక రామారావు గారి హయాంలో నుంచి కూడా మరి పరిశ్రమల పేరుతో అనేక రకాలైనటువంటి వేల ఎకరాల ప్రభుత్వ భూములు లేక రైతుల దగ్గర నుంచో ల్యాండ్ పూలింగ్ చేసుకుని ఇంతవరకు వాటి అభివృద్ధి కోసం ఆలోచన చేయలేదు. ముఖ్యంగా మీకు విజయనగరం జిల్లా బొబ్బిలిలో ఉన్నటువంటి మెట్టవలస గ్రామ పరిసర ప్రాంతాల్లో రైతుల వద్ద నుంచి వేల ఎకరాలు సేకరణ చేశారు గ్రోత్ సెంటర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసం. అది ఇప్పటికే అప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఎలా ఉందో అలానే ఉంది. ఉన్న పరిశ్రమలు మూతపడిపోతున్నాయి. మరి ఉన్నటువంటి భూములన్నింటిని కూడా ఖాళీగా పడవగా పడి ఉన్నాయి. వాటి అభివృద్ధి పేరుతో, పారిశ్రామిక అభివృద్ధి పేరుతో తీసుకున్నారు తప్ప అవి ఇంతవరకు ఎక్కడ అభివృద్ధికి నోచుకోలేదు, వాటి మీద దృష్టి లేదు. కొత్తగా పరిశ్రమలు వచ్చేస్తే అభివృద్ధి చేసేస్తామని చెప్పేసి ఆరాట పడుతున్నట్టు ఈ ప్రభుత్వం కించెత్తైనా ఆలోచించవలసినట్టు బాధ్యత ఉంది. ముఖ్యంగా ఏ ఒక్క చిన్న అంశం తీసుకున్నా ఏది మాట్లాడినా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం మీద వంకలు చూపించటం, ఎత్తి చూపించడమే. అఫ్కోర్స్ ఉండొచ్చు, కాదంటలేదు, గత ప్రభుత్వాల వైఫల్యాలు ఉండొచ్చు, మరి అనేక రకాలైనటువంటి లాభ నష్టాలు కూడా ఉండొచ్చు. ఎవరు జల్లుడితో నీళ్ళు మోయలేదు, మీరు కూడా రేపు జల్లుడితో నీళ్ళు మోయరు. కారణం ఏంటంటే ఏ ప్రభుత్వం కూడా లోటుపాట్లు లేకుండా పరిపాలన సాగించలేవు. అందుట్లో ఎవరు అధికారంలోకి వచ్చినా మీ యొక్క సొంత ఆస్తులు పెంపొందించుకోవడం కోసం, మీ పదవులు కాపాడుకోవడం కోసమే చేస్తున్నట్టు ప్రయత్నాలు అనేకమైన లోపాల్లోనే సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది, సరిదిద్దుకోలేరు కూడా. తక్షణమే ఏదైతే ఆ భీమ్సింగ్ కోసం రోడ్ల కోసం కోటి రూపాయలు కేటాయించారు, దానికి తోడు అక్కడ ఉన్న పరిశ్రమ మూతపడిపోయింది, భీమ్సింగ్ షుగర్ ఫ్యాక్టరీ మూతపడిపోయింది. అలాగే ఉన్నటువంటి గరుడియ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మిల్లులన్నీ కూడా మూతపడి ఈ పరిశ్రమలు మూతపడుతూ ఉంటే మరి కార్మికులందరూ కూడా రోడ్డును పడి అష్ట కష్టాలు పడుతూ ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి ఇవన్నీ కనిపించవా? కొత్తగా భూములు సేకరణ ఈ వగైరాలు వగైరాలు ఉన్న పరిశ్రమలు.